Welcome to our channel. Akhanda 2 Thandavam సంబంధించి కొన్ని రీసెంట్ అప్డేట్స్ మనతో షేర్ చేసుకోవడానికి సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అఖండ 2 తాండవం ఎట్టకేలకు మనం ఎప్పుడూ అనుకుంటున్నాం, లాస్ట్ టైం కూడా అక్కడ అదర్ స్టేట్స్లో పెడుతున్నారు, మనకు తెలంగాణ లేకపోతే ఆంధ్రాలో సంబంధించి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉన్న ప్లేసెస్లో పెట్టట్లేదు అని. సో హైదరాబాద్లో ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన సమాచారం ఏంటండి?
ఈరోజు ఇంకా కాసేపట్లో మొదలవుతుంది. అక్కడ తాండవం మొదలవబోతుంది. కూకట్పల్లి దగ్గర గ్రౌండ్స్లో పెట్టారు వాళ్ళు. అంటే సాధారణంగా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టుకుంటే ఇక్కడ జేఆర్సీలో పెడతారు సాధారణంగా, లేకపోతే యూసఫ్గూడలో
గ్రౌండ్, భాస్కర్ రెడ్డి స్టేడియం,
ఆ స్టేడియంలో పెడుతూ ఉంటారు. చాలా వరకు పెద్ద ఈవెంట్లన్నీ అక్కడ పెడుతూ ఉంటారు. ఒక మాదిరిగా ఉంటే జేఆర్సీలోను లేకపోతే అట్లా పెట్టుకుంటారు. కానీ ఈసారి పెద్ద గ్రౌండ్ని ఎంచుకున్నారు దీనికి. అంటే ప్రమోషన్ విషయంలో ఎక్కడా తగ్గటం లేదని వాళ్ళు చెప్పడం. అంటే రోజు ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ రోజు ఏంటంటే ఇంత పెద్ద ఈవెంట్ ఉంది కాబట్టి ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేశారు. అటు పక్క కూకట్పల్లి ప్రాంతాలకు వచ్చే డైవర్షన్ చేశారు మొత్తానికి.
ట్రాఫిక్ ఏరియా కూడా కాబట్టి సో అయితే సినిమాకి సంబంధించి కొన్ని అప్డేట్స్, అంటే సినిమా ఈవెంట్కి సంబంధించి ముందు కావాలని వచ్చిన వార్తలా లేకపోతే సినిమాలో ఏమైనా ఇంక్లూడ్ అయిన వార్తలు అండి? అంటే కారుకి సంబంధించి ఒక స్పెషల్ కారు ఒకటి తయారు చేసినట్టుగా
అఖండ రాక్స్ ఆ కారు పేరు.
పేరు కూడా
అమర్ అనే వ్యక్తి తయారు చేశారంట. నిన్న కార్యక్రమం జరిగింది అది. ఆ వెహికల్ కూడా ఇప్పుడు సింహంలాగానే ఉంది. ఈయన ఎటొక సింహం, నటసింహం, ఈయన కారు సింహం. దాని మీద కూడా ఆ నరసింహ సంబంధించిన ఆ ఫేసు దానికి మరి అంత పవర్ఫుల్గా ఉండాలి కదా. పవర్ఫుల్ హీరో ఉన్నప్పుడు పవర్ఫుల్ వాహనం కూడా ఉండాలిగా.
డెఫినెట్లీ అండి.
కాబట్టి ఆ వాహనాన్ని 10 వెహికల్ తయారు చేయించారంట దీనికోసం.
10,000
10 వెహికల్ చేశారంట. మరి ఆ 10 వెహికల్స్ మరి ఎట్లా చేశారో తెలియదు కానీ సినిమాలో ఒక వెహికల్ని చూపించి ఉండొచ్చు బహుశా. 10 వెహికల్ చేసామని చెప్పి తెలిసింది. అక్కడ రాక్స్ అని పెట్టారు దానికి. ఎందుకంటే కలికి సినిమా కోసం కూడా వాళ్ళు మహేంద్ర వాళ్ళు చేశారు అప్పుడు వైరల్ అయింది.
చాలా వైరల్ అయింది కూడా.
మహేంద్ర వాళ్ళని అడిగి వాళ్ళు స్పెషల్గా డిజైన్ చేయించారు. వీళ్ళు కూడా balayya కి తగ్గట్టుగా ఒక వాహనాన్ని తయారు చేయించారు. అది ఎంత కాస్ట్ అయింది ఏంటని తెలియదు కానీ మనకి ఆ విషయంలో ఇది ఒక హైలైట్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటిదాకా ఈ కారు మనకు తెలియదు. ఇప్పటిదాకా అసలు దాని సినిమా సంబంధించి ఇట్లాంటివన్నీ లేవు. కార్లు ఉన్నాయా లేకపోతే ఇట్లాంటివి ఉన్నాయా లేవు. మనకి అఘోర గెటప్ ఒకటే అనుకున్నాం. కొత్త కొత్త అన్నీ బయటకు వస్తున్నాయి.
వన్ మ్యాన్ షో లాగే నడుస్తుందండి ఇప్పటివరకు. ఏ ఈవెంట్ అయినా అదర్ స్టేట్స్లో అయినా ఎక్కడైనా కానీ Balayya plus so and so, Balayya plus.
అదే
కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా స్పెషల్ అట్రాక్షన్స్ అనుకోవాలి, అంతేనా?
అంతేగా. ఒకటొకటొకటి చాలా వచ్చినాయి. మరి ఇవన్నీ సినిమాలో ఏ రేంజ్లో ఉంటాయో తెలియదు కానీ ఆల్రెడీ రీ రికార్డింగ్ కూడా అయిపోయిందంట, కంప్లీట్ అయిపోయిందంట. అది మరి బీజిఎం ఒక స్థాయిలో ఉందని చెప్తున్నారు. అదొక అప్డేట్ వచ్చేసింది. మొత్తానికి అది కూడా రెడీ చేసేసారు. 4వ తారీఖు నుంచి షోలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఇవాళ 28వ తారీఖు, ఇవాళ సాయంత్రం ఏమో మరి వేదిక మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారని చెప్తున్నారు. ఇంకా మరి ఎవరెవరు గెస్ట్లు వస్తున్నారు అనేది తెలియదు కానీ మొత్తానికైతే గ్రాండ్గా జరగబోతుంది ఈవెంట్.
సస్పెన్స్ కూడా క్రియేట్ చేసినట్టున్నారు, అంటే ఎవరు వస్తారో తెలియదు, మేబీ ఒక లాస్ట్ మినిట్లో ఏమైనా రివీల్ చేయాలి.
అంటే వరుస పెట్టి ఈవెంట్లు కార్యక్రమాలు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ప్రమోషన్స్ వర్క్ పరంగా లేకపోతే ముందే చెప్తే మళ్ళీ ఉండదనే ఉద్దేశంతో కానీ అది అప్డేట్స్ అనేవి సరిగ్గా రావట్లేదు. కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారు అయితే వస్తున్నారని కన్ఫర్మ్. ఇక మిగతా మరి అల్లు అర్జున్ వస్తున్నాడా రావట్లేదా అనేది దాని మీద ఇంకా క్లారిటీ లేదు. అలా నిన్నైతే నేను ఈవెంట్ పెట్టారు కారుది, అఖండ రాక్స్. కాబట్టి మరి రాక్స్ ఏ మేరకు తాండవం చేసిందో, ఇక్కడ రాక్స్ తాండవం కూడా అనుకోవచ్చు.
రాక్ స్టార్కి రాక్.
ఈ రాక్స్ తాండవం మరి సినిమాలో ఆ కారు చేజింగ్స్ అవి ఉన్నాయేమో తెలియదు. మరి ఆ పవర్ఫుల్ పాత్రకి పవర్ఫుల్ కారు కూడా పెట్టుకున్నారు, అదొక హైలైట్ అని చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ సినిమాకి సంబంధించిన ఇంకా రోజు ఒకటి వస్తుంది అప్డేటు. మరి ఇంకా ఉన్న 4-5 రోజుల్లో మరి ఏమొస్తాయో తెలియదు.
సో మీరు చూస్తుంటే balayya అభిమానిగా లేకపోతే మా అభిమానులకి హ్యాపీ ఇచ్చే అంశాలే చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు కొన్ని గత రోజులుగా చూస్తూ ఉంటే ఈ సినిమా కొన్ని పదాలు కూడా మనం ఇక్కడ చెప్పలేము, అలాంటి ట్రోల్స్కి గురవుతుందండి. అంటే ఎంతవరకు వాస్తవం, లేకపోతే అవి కావాలని రూమర్స్ క్రియేట్
బయట ట్రోల్స్ ఎప్పుడైనా సరే ఒక ప్యారలల్గా రెండు వర్గాలు ఉంటున్నాయండి ఇక్కడ. అది హీరోలు చేస్తున్నారా లేకపోతే బయట వ్యక్తులు చేస్తున్నారా తెలియదు, కానీ ట్రోల్స్ కామన్గా జరుగుతూ ఉంటాయి. ఎవరి మీదైనా ట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడు సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా ఉన్న రోజుల్లో పెద్ద కష్టమైన పని కాదు ట్రోల్ చేయటం. మరి సినిమాలో ఒక విధంగా ఏమి లేకపోయినా సినిమాలో ఏమీ లేదని ప్రచారం చేసే వర్గం ఒకటి ఉంది. అఖండ ఆ టైంలో వచ్చి కరోనా టైం తర్వాత పెద్ద హిట్ అవ్వటం అనేది ప్లస్ పాయింట్ అయింది. ఆ తర్వాత ఇక్కడ దాకా ఆయన వచ్చారు. ఈ సినిమా మరి హిట్ అవ్వకుండా చూడాలని ఒక వర్గం చేస్తున్నారో లేకపోతే సినిమాలో కంటెంట్ లేదని నిజంగా కంటెంట్ చూసి వాళ్ళు చెప్పారో తెలియదు, కానీ మొత్తానికి ఆ విధమైన ప్రచారం అయితే ఒక వర్గం చేస్తుంది. అంత సీన్ లేదన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అవి కేవలం ప్రచారం అనుకోవాలి. సినిమా ఎవరు చూడకుండా ఎవరికి తెలియకుండా ఎలా చెప్తాం అసలు?
అవునండి.
అది ఎడిటింగ్ రూమ్లో ఉంటుంది, బయటికి తెలియదు. తెలిస్తే వాళ్ళకి తెలియాలి తప్పితే, మెయిన్ టీంకి తెలియాలి తప్పితే ఎవరికి తెలియదు.
సో దాన్ని మీరు కంప్లీట్గా కొట్టేస్తున్నారా? ఎందుకంటే స్టోరీ తెలియకుండా ఎలా చెప్తారు, అంటే డీవియేట్ చేసే ప్రయత్నం అంటారా?
అది అంటే మనం ముందే చెప్పలేము అసలు. అంతే, అలాంటిదే అది. అది ఎందుకంటే రకరకాల శక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఒక సినిమా హిట్ కావాలన్నా, కాకపోతే సినిమాలో కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా ఆడుతుంది. ఎవరు ఫ్లాప్ చేసినా ఫ్లాప్ చేయకపోయినా కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా ఆడుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు. మొన్న రాజు వెడ్స్ రాంబాయి చిన్న సినిమా దూసుకుపోతుంది, దాని కంటెంట్ ఉంది కాబట్టి ఆ సినిమా చూసి మధ్యలో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారంట ఇంటర్వెల్కి.
రాంబాయ్ ఎక్సలెంట్గా దూసుకుపో, వీకెండ్ ప్లస్ అయింది కూడా.
వాళ్ళు చెప్పారు, నిర్మాతలు వాళ్ళు చెప్తున్నారు, ఇంటర్వెల్కి వెళ్ళిపోయి ఏం లేదు సినిమాలను ప్రచారం చేశారంట. మరి అప్పుడు సినిమా ఆడిందిగా, మరి సినిమా వాళ్ళ కోసం వేస్తే వాళ్ళతో పాటు కొందరు వస్తారు కదా, చూసి ఇంటర్వెల్కి లేచి వెళ్ళిపోతూ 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 కూడా ఈ సినిమాలో ఏం లేదని ప్రచారం చేశారంట. అదే ఆయన సక్సెస్ మీట్లో వాళ్ళు చెప్తుంటే మనకు ఆశ్చర్యం వేసింది.
కాబట్టి ఇట్లాంటి వాటిని పట్టించుకోవాలని అవసరం లేదు.
చూసి కానీ మనం ఏది చెప్పొద్దని అంటారు.
సినిమాలో బాగోలేకపోతే మనమే రివ్యూ చెప్తాం, ఈ సినిమాలో విషయం లేదు, కంటెంట్ లేదని మనమే చెప్తాం.
వాస్తవం ఏదైనా కానీ చూసిన తర్వాత కానీ మనం ఏది చెప్పొద్దు.
చూసిన తర్వాతే చెప్తాం కదా.
ఈరోజు హైదరాబాద్కి సంబంధించిన ఈవెంట్ ఆ వివరాలు ఏంటంటే, అంటే ఎంతమంది ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎంతమంది అభిమానులు రావచ్చు?
వాళ్ళు పెద్ద గ్రౌండ్ పెట్టారంటే ఖచ్చితంగా మరి అంతమంది ఎలా ఆ టైంకి వస్తారనేది మనకు అర్థం కాదు. కానీ వస్తున్నారుగా. ఇప్పుడు మొన్న అక్కడికి వెళ్ళారు కర్ణాటకలో, మరి అక్కడ బాగానే వచ్చారు జనం, విపరీతంగా వచ్చారు. మరి ఇవాళ పెద్ద ఈవెంట్ ఇది, ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడ పెట్టుకున్నారు. మరి వాళ్ళు వచ్చే గెస్టులు ఎవరెవరు వస్తారో ఏంటో తెలియదు కానీ మొత్తానికైతే ఈవెంట్కి సంబంధించిన ఏర్పాట్లు అయితే ఘనంగా జరుగుతున్నాయి. కాసేపట్లో ఈవెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. మనకు లైవ్లో కొత్త అప్డేట్స్ అన్నీ ఖచ్చితంగా వచ్చేస్తాయి అన్నమాట.
Thank you అండి, thank you so much, thank you viewers, bye.
Thank you.